ఎన్నికలు అంటే కేవలం ఈ విధమైన ఉచితాలు ఇచ్చేసి వారిని ఆకర్షించుకోవడం ఎలా? మరి ప్రధానమంత్రి గారు ఎప్పుడూ మాట్లాడుతుంటారు, రేవడీ కల్చర్ అంటారు. ఈ కల్చర్ మాకు గిట్టదు అని వారు అంటారు. మరి వారితో పొత్తు పెట్టుకున్న పార్టీ ఎందుకు ఈ విధంగా రేవడీ కల్చర్ని ప్రోత్సహిస్తుంది? ఇప్పటికే మనం సుమారుగా 12-13 లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నామని అనేక స్టాటిస్టిక్స్ చెప్తారు. కాబట్టి ఈ మేనిఫెస్టోతో పాటు ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఎంత అప్పు ఉంది అని ఒకసారి చెప్పింటే బాగుండేది. ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి? ఒకరు 10 అంటారు, ఒకరు 11 అంటారు, ఒకరు 12 అంటారు, ఒకరు 4 లక్షలు అంటారు. వీటన్నిటినీ చేర్చి బడ్జెట్ రూపంగా మీరు ఎన్ని కోట్ల అప్పులు మీరు తీసుకొచ్చారు, కార్పొరేషన్ల మీద ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో ఎన్ని భూములు, ఎన్ని భవనాలు, ఇవన్నీ కూడా తాకట్టు పెట్టి మీరు అప్పులు తీసుకొచ్చారన్నది ఒకసారి ప్రకటించారు. ఎందుకంటే రాష్ట్ర ఆస్తుల గురించి కూడా ప్రజలకు తెలియాలి ఎన్నికల ముందు అని మేము జై భారత్ నేషనల్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి రాష్ట్రాన్ని ఏ ఏ పార్టీలు ఏ విధంగా అప్పులలోకి తీసుకొచ్చారని వాళ్ళకు తెలిస్తే మరి ఓటరు నిర్ణయించుకుంటాడు ఏ పార్టీకి ఓటు వేయాలి అన్న సందర్భంలో.